అందరికీ నమస్కారం. సినారే 94వ జయంతి సందర్భంగా ఆయన గజల్స్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు జీవన భాష్యం అనే గజల్ని చూద్దాం. ఇది 10వ తరగతికి పాఠ్యాంశంగా కూడా చేర్చడం జరిగింది. ఒక్కసారి. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మేఘం మనస్సు కరుణిస్తే, స్రవిస్తే అదే మనకు వర్షం. అదే మనసుకు బాధ ముసిరితే దుఃఖం. ఒకటే వాక్యంలో ఎంత అద్భుతమైనటువంటి అర్థాన్ని ఆవిష్కరించాడో చూడండి. అది సినారే, అది గజల్ ప్రక్రియకు ఉన్నటువంటి ప్రత్యేకత. వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం, వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. ఒక కొత్త ప్రయత్నాన్ని మొదలుపెట్టేటప్పుడు అనేక అవరోధాలు, అడ్డంకులు ఉంటాయని మన వాళ్ళే మనకు ప్రోత్సాహం ఇవ్వకుండా ఆపే ప్రయత్నం చేస్తారు. కానీ ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే అదే కొత్త దారిగా నిలబడుతుంది. కాబట్టి ఏదైనా కొత్త ప్రయత్నం మొదలుపెట్టేటప్పుడు ధైర్యంగా ముందుకెళ్ళాలి అని చెప్తున్నాడు. ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఇసుక గుండెలే పగిలితే అది పైరవుతుంది. అక్కడ ఆ పని చేస్తే ఏం లాభం రా, అక్కడ ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు అని నిరుత్సాహపడడం, నిరుత్సాహపరచడం సరికాదు. గట్టిగా ప్రయత్నం చేస్తే ఎడారిలో కూడా పచ్చటి పచ్చదనాన్ని చూసుకోవచ్చు అని చెప్తాడు. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మనిషి మృగము ఒకటని, మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం, మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం, మనుషులు పదుగురు కూడితే అది ఊరవుతుంది. మనిషిలోని మృగాన్ని చూడడం కాదు, మనిషిని మనిషిగా చూడడం అలవాటు చేసుకోవాలి. మనుషులందరూ కలిసి ఉంటేనే అది ఊరు, లేకపోతే లక్షలాది మంది ఉన్నా అది వల్లకాడుతో సమానం. మనుషుల్ని కలిసి ఉండమని బోధిస్తున్నాడు. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి సినారే, బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి సినారే, చెరగని త్యాగం మిగిలితే అది పేరవుతుంది. కొంచెం ప్రయత్నం చేస్తే, కొంచెం ప్రతిభ ఉంటే ఎన్నైనా బిరుదులు సంపాదించుకోవచ్చు కాక, కానీ త్యాగం, 10 మంది కోసం త్యాగం చేసినప్పుడే అది చిరస్థాయిగా మిగిలి ఉండేటటువంటి పేరు, చరితార్థుల్ని చేస్తుంది అని చెప్తారు. ఇది జీవన భాష్యం ద్వారా డాక్టర్ సినారే ఇచ్చినటువంటి సందేశం. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. ఈ కన్నీటిని అధిగమించి సమాజానికి పన్నీటిని ఇవ్వాలనే సందేశాన్ని ఇచ్చిన సినారే గారికి నమస్కరిద్దాం.